Welcome to I P M News.
Y S R ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరువ చేయుటకు పాదయాత్రలు ఎంతో ఉపయోగపడతాయని డీసీఎంఎస్ చైర్మన్ పిరియా సాయిరాజ్ అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మూడేళ్ల క్రితం నిర్వహించిన ప్రజా సంకల్ప యాత్ర భారతదేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిందని అన్నారు. ప్రజల జీవితాల్లో వెలుగులు నింపేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రజా సంకల్ప పాదయాత్ర ఎంతో దోహదపడిందని అన్నారు. సుదీర్ఘ కాలం పాటు పాదయాత్ర చేసి ప్రజల కష్టాలను, సమస్యలను ప్రత్యక్షంగా చూసి వాటి పరిష్కారానికి మార్గం సుగమం చేసుకున్న ప్రజానేత జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. శుక్రవారం ఇచ్చాపురం శ్రీ స్వేచ్ఛావతి అమ్మవారిని దర్శించుకొని పూజలు జరిపి అక్కడి నుంచి పాదయాత్ర ప్రారంభించి దాసన్నపేట మీదుగా Bazar junction, main road, bus stand నాలుగు రోడ్ల కూడలి వద్ద పాదయాత్రను చేసుకుంటూ వచ్చి వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కోవిడ్ నైన్టీన్ నిబంధనలు పాటిస్తూ కార్యకర్తలు మాస్కులు ధరించి పాదయాత్రలో పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర కాలంలో ఐదేళ్లు పాలన నిర్వహించిన ఏకైక ముఖ్యమంత్రి ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని అన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న హామీలలో తొంభై శాతం అమలు జరిపిన ఏకైక రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ మాత్రమేనని సాయిరాజ్ అన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సుమారు మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు చేసినటువంటి ఈ పాదయాత్ర మొదలై ఈనాటికి సుమారు మూడు సంవత్సరాలు కావస్తుంది. మరి అందులో భాగంగా పెద్ద పండుగ వాతావరణంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మూడు వేల ఆరు వందల కిలోమీటర్ల పాదయాత్రలో ఆయన ఇచ్చినటువంటి హామీలు, ఆయన చేపడుతున్నటువంటి నవరత్నాలు, ప్రజల కోసం ఆయన చేసినటువంటి పాదయాత్ర, ప్రజల కష్టాలు తెలుసుకొని ప్రతి ఒక్కరి యొక్క కష్టం కోసం, బీసీ కులాల కోసం ఆయన పడినటువంటి పాట్లు ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక సంవత్సర కాలంలోనే ఆయన ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చేటువంటి విధానం, ఒక సచివాలయ వ్యవస్థ అయితేనేమి, ఒక వాలంటీర్ వ్యవస్థ అయితేనేమి, ఇవన్నీ కూడా స్థాపించి గతంలో ఒక వాలంటీర్ వ్యవస్థ ఇటువంటి సిస్టమ్ ఏమీ లేకపోవడం వలన ప్రతి ఒక్కరూ ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే అధికారులు చుట్టూ పరిగెట్టవలసి వచ్చినటువంటి వైనం అయితేనేమి, అలాగే ఒక సర్టిఫికేట్ కావాలన్నా, బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ కావాలన్నా మండలాఫీస్ చుట్టూ పరిగెట్టవలసి వచ్చినటువంటి పరిస్థితి అయితేనేమి, మరి ఇవన్నీ తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం గాంధీజీ యొక్క క్షేత్రస్థాయిలో గ్రామ సెక్రటేరియట్ ద్వారా జరిగేటువంటి పరిపాలన ఏ రకంగా అందిస్తామని చెప్పి ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇవాళ చేపట్టినటువంటి కార్యక్రమంలో సుమారు గత సంవత్సరన్నర కాలం నుంచి ఏదైతే ఆయన ఇచ్చినటువంటి హామీల్లో తొంభై తొమ్మిది శాతం హామీలన్నీ కూడా పూర్తి స్థాయిలో నెరవేరుస్తూ వాలంటీర్ సిస్టమ్ ద్వారా ప్రతి ఇంటిలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తెలుసుకొని ఆ సమస్యలు కూడా వాలంటీర్ల ద్వారా ప్రతి సమస్య కూడా అక్కడ ఉన్నటువంటి ఆ గడపల్లోనే వాళ్ళకి అక్కడే న్యాయం జరిగే విధంగా ఒక సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి ఏ సర్టిఫికెట్ కావాలన్నా ఎంఆర్ ఆఫీసులు, ఎండి ఆఫీస్ చుట్టూ తిరగకుండా అక్కడే వాళ్ళకి ఆ సర్టిఫికెట్లు ఏది కావాలంటే అది వచ్చే విధంగా వాళ్ళు చర్యలు తీసుకోవడం అయితేనేమి, ఇక ఇవే కాకుండా ప్రజల కోసం, ఒక పక్క రైతుల కోసం, ఒక పక్క వృద్ధాప్య పెన్షన్ల కోసం ఇలాగా అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఆ పెట్టినటువంటి ప్రతి సంక్షేమ పథకంలో తరతమ భేదం లేకుండా ఆ పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా పూర్తి స్థాయిలో ప్రజలందరికీ న్యాయం జరగాలనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో చేపట్టినటువంటి కా ఈ సంవత్సరన్నర కాలంలో చేపట్టినటువంటి ప్రతి సంక్షేమ పథకం యొక్క కార్యక్రమం అన్నీ కూడా దిగ్విజయంగా సాగుతూ ఈనాటికి సుమారు దగ్గర దగ్గర సంవత్సరన్నర కాలం కావచ్చింది. ఆయన పాదయాత్ర మొదలుపెట్టి సుమారు మూడు సంవత్సరాలు కావస్తుంది. ఆయన ఏవైతే ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చినందుకు ఆయనకు అభినందిస్తూ మేమందరం కూడా ఆయనకు మద్దతుగా ప్రజల కోసం ఆయన చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు దిగ్విజయంగా నడుపుతున్నందుకు ప్రజల్లో ఇంతవరకు దేశంలోనే ప్రపంచంలోనే ఎప్పుడు కని విని రీతి ఎరుగని రీతిలో ఒక ముఖ్యమంత్రి దేశంలోనే మొట్టమొదటిసారిగా ఇటువంటి సంక్షేమ పథకాలు ఇలా చేపడతారని చెప్పి ఇచ్చినటువంటి మాట మొట్టమొదటి సంవత్సర కాలంలో నెరచే నెరవేర్చేటువంటి విధానాన్ని మేము ఆయన్ని అభినందిస్తూ దానికిగా మేమందరం కూడా ఇవాళ ఈ పాదయాత్ర మొదలుపెట్టడం జరిగింది.
Urvashi Fashions readymade A C showroom, ladies and gents and kids A to Z readymades లభించే ఒకే ఒక సకుటుంబ రెడీమేడ్ వస్త్ర ప్రపంచం Urvashi Fashions readymade A C showroom. ఊహించని మోడల్స్, ఊహకందని డిజైన్స్, ఫ్యాషన్ ప్రపంచానికే తలమానికంగా నిలిచి ఇచ్చాపురం పరిసర ప్రాంత ప్రజలకు నాణ్యమైన మన్నికైన వస్త్రాలు సరసమైన ధరలకే సరికొత్త వెరైటీలను అందించి అందరి ఆదరాభిమానాలతో సగర్వంగా స్వాగతిస్తుంది మీ Urvashi Fashions readymade A C showroom. Proprietor Raj Kumar, opposite high school, main road, Ichchapuram. Cell eight four nine double eight three double one double nine.
For latest updates, please subscribe I P M News channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.